Children, how are you? Very good. ఈ రోజు మనం గాల్లో ఎగిరేవి, నీటిలో ఉన్నవి ఓ పక్కన పెట్టా చూడండి. జంతువుల గురించి చెప్పుకుందాం. మన గ్రామంలో మన చుట్టూ ఉండే జంతువులు, అలాగే అడవిలో ఉండే జంతువులు చూసారా? ఇక్కడ మూడు రకాలుగా పెట్టాను నేను. గాల్లో ఎగిరేవి, నీటిలో ఉండేవి ఒక పక్కన పెట్టాను. ఊళ్ళో మనం పెంచుకునేవి, మనకు కనిపించేవి ఇక్కడ పెట్టాను. అడవిలో జంతువులు ఇక్కడ పెట్టాను. చూసారా? వీటి గురించి మనం చెప్పుకుందామా? Are you ready? Ready, very good. అయితే మీకు కూడా కొన్ని పెట్టాను చూసారా? బాగా జంతువులు పెట్టాను, పక్షులు పెట్టాను, నీటిలో చేపలు అవన్నీ పెట్టాను కదా. ఒక్కొక్కరుగా మనం ఒక్కొక్కసారి ఒక్కొక్కరుగా చెప్పుకున్నాం కదా. ఒక్కొక్కరుగా చెప్తారా మీరు? చెప్తారా? Very good. Pawan, నీ దగ్గర ఏముంది?
కాకి కాకి
పట్టుకు చూపించులే. కాకి ఉంది. కాకి ఎలా అరుస్తుంది?
కావు కావు.
కావు కావమని. అందరూ చెప్పండి ఒకసారి. కావు కావమని అరుస్తుంది. కాకి ఏం చేస్తుంది? మన చేతిలో ఏమైనా ఉంటే పట్టుకుపోద్ది. మనం వంట చేసుకుంటుంటే పట్టుకెళ్ళిపోద్ది అక్కడే. ఆ పట్టుకుపోయి ఎత్తుకుపోతుంటది కదా కాకి. ఆ ఆ అవును, ఎత్తుకుపోయింది ఇది.
తేజు, Teju.
Good boy. Manoj, నీ దగ్గర ఏముంది?
చేప చేప
చూపించాలి. చేప అని చూపించు.
చేప.
చేప ఉంది. Very good. ఇలా పెట్టి చేప ఎలా ఎక్కడ ఉంటది? నీళ్ళలో. కింద పెట్టి నీ నీళ్ళలో ఉంటది. ఎలా ఈతుంది చేప? ఎలా అంటుంది? అలా అంటుందా? అలా అంటుందా చేప? ఆ చేప అలాగే ఈతుంది. చేప ఈతుంది. చెరులో చేపలు ఉన్నాయి. మీ చెరులో చేపలు ఏం చేసుకుంటున్నారు? ఆ కూర వండుకుంటున్నారా? Very good. Harshavardhan, నీ దగ్గర ఏముంది? బాత్ ఉంది. బాత్ ఎక్కడ ఉంటది? నీళ్ళలో ఉంటుంది. బాత్ ఎలా అరుస్తుంది? బాత్ బాత్ ఎలా అరుస్తుంది? ఆ చెప్పాలి, చెప్పు. బాత్ బ్యాక్ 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 అంటది. Very good. Lakesh, నీ దగ్గర ఏముంది?
మేక
మేక ఉంది. మేక ఏం తింటది?
మేక ఆకులు.
ఆ ఆకులు తింటది. మేక ఎలా అరుస్తుంది?
మే మే.
ఆ మే అంటది మేక. Very good. అందరూ చెప్పండి ఒకసారి.
ఏ, ఆ, అలాగంటది. Very good. Hemant, నీ దగ్గర ఏముంది?
కోడి.
కోడి ఉంది. కోడి ఏం పెడద్ది?
దుడ్డు.
కోడి ఏం తింటది? కోడి మేత, ఒడ్లు, ఒడ్లు తింటది, ఉల్లిపాయలు తినేది.
వడ్లు వడ్లు.
మనం ఏం వేస్తే తింటది కోడి. కోడి ఏం పెడుతుంది?
దుడ్డు.
గుడ్డు పెడుతుంది. Very good. కోడి ఎలా అరుస్తుంది చెప్పు హేమంత్, మళ్ళీ చెప్పు. కుక్కు. కోడి ఎలా అరుస్తుంది చెప్పండి అందరూ. కుక్కు. పుంజ అయితే కుక్కురుక్కో అంటది, పెట్ట అయితే కుక్కు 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 అంటది. ఏ వెరీ గుడ్. తేజ, నీ దగ్గర ఏముంది?
ఆవు.
ఆ ఉంది. ఆవేం తింటది? ఆవేం తింటది?
ఆవా?
ఆ
ఆవు.
ఏం తింటది?
గడ్డి.
ఏం తింటది ఆవు?
గడ్డి.
గడ్డి తింటది. ఏమిస్తుంది ఆవు? ఆవు ఏమిస్తుంది?
పాలు పాలు
పేడ ఎత్తుంది, పాలు ఎత్తుంది. పాలు ఏం చేసుకుంటున్నాం మనం?
పాలు.
తాగుతున్నాం. Very good. ఆవు ఎలా అరుస్తుంది? అమ్మా, అందరూ చెప్పకూడదు, తేజ చెప్పుద్ది కదా. మీరు అందరూ చెప్పకూడదు. ఎవరి దగ్గర ఏ జంతువులు ఉంటే, ఏ పక్షి ఉంటే వాళ్ళే చెప్పాలి. తేజ, ఎలా అరుస్తుంది ఆవు? అమ్మా అంటే. ఇప్పుడు చెప్పండి, ఆవు ఎలా అరుస్తుంది? అమ్మా అంటది. Very good. Dinesh, నీ దగ్గర ఏముంది?
కుక్క.
కుక్క ఉందా? కుక్క ఎక్కడ ఉంటది? బయట ఉంటది. ఆ బయట ఉంటది.
బయట.
ఇంకా కొంతమంది కుక్కలు పెంచుకుంటారు. ఆ పెంపుడు కుక్కలు ఉంటాయి. ఆ కుక్క పెంపుడు కుక్కలు ఉంటే పోలీసు వాళ్ళు దొంగలు కూడా కుక్క పట్టుకుంటది కదా. కుక్క ఎలా అరుస్తుంది? ఏ మీరు అందరూ చెప్పకండి, దినేష్ చెప్పేటప్పుడు ఎలా చెప్తుంది? కుక్క ఎలా అరుస్తుంది? గట్టిగా చెప్పాలి. ఆ ఇప్పుడు మీరు అందరూ చెప్పండి, కుక్క ఎలా అరుస్తుంది? ఆ వెరీ గుడ్. ఒక్కళ్ళు ఎవరి దగ్గర ఏ ఏ జంతువు ఉంటే వాళ్ళు చెప్పాక అప్పుడు మీరు చెప్పాలి, అందరూ చెప్పకూడదు. ఓకే సరే. ఆశ, నీ దగ్గర ఏముంది? చూపించాలి, చూపించు, పైకి పైకి చూపించు.
పాము. పాము.
ఏముంది?
పాము.
పాము ఉంది. పాము ఎక్కడ ఉంటది?
పుట్టల్లో, పాము పుట్టల్లో, చెత్తల్లో ఉంది.
పాము పుట్టలో ఉంటది, చెత్తలో ఉంటది, అడవిలో ఉంటది, కన్నాల్లో కూడా ఉంటాయి. గమ్మున ఎవరు కన్నాల్లో చేతులు అవి పెట్టకూడదు. పాము కన్నాల్లో కూడా ఉంటది. గమ్మున ఆ కన్నాల్లోకి వెళ్ళి ఏంటని చూస్తే బయటకు వచ్చేది. కన్నాల దగ్గరికి పిల్లలు ఎవరు వెళ్ళకూడదు, కర్రలు పెట్టి పడవకూడదు. అది విష జంతువు, అది ఆ కరిసేద్ది.
అది కరిచేది.
ఆ విషం విషం ఎక్కుద్ది అన్నమాట. ఆ అందుకని పాము పుట్టల్లోకి, పాము కన్నాల దగ్గరికి వెళ్ళకూడదు. ఓకేనా? పాము ఎలా ఉంటది? పాము ఎలా బుసకొడుద్ది?
చెప్పు, ఇక్కడికి వచ్చి చెప్పు, చెప్తాను నాకు చెప్పు. ఎలా కొడుతుంది బస్సు? అటు తిరుగు, అటు తిరుగు చెప్పు. చెప్పు. ఊగు. చేతులు రెండు దగ్గర పెట్టుకోవాలి. అది అదిగో పాము అలా పుసుకోవద్ది, పాముల జోలికి వెళ్ళకూడదు. Okay, very good, very good. Asha బాగా చేసింది కదా, ఒకసారి ఆశ క్లాస్ కట్టండి. వెరీ గుడ్, కూర్చో. జర్రు వచ్చిందా? అమ్మ జర్రు తెలిసిపోయిందిరే నీకు. గుడ్ బాయ్. ఉండండి. అలాగే బస్ కొట్లు వేసుకో తండ్రి నువ్వు. దా చెప్పురా నువ్వు. శ్రీ విద్య నీ దగ్గర ఏముంది చెప్పాలి. తాబేలు ఉంది. తాబేలు ఎక్కడ ఉంటది?
నీళ్ళలో ఉంటది.
నీళ్ళలో ఉంటుంది. తాబేలు ఎలా పాకుద్ది?
తాబేలా స్లోగా నడుద్ది.
స్లోగా నడుస్తుంది. Very good. Shri
గారు రైలు పట్ట ప్లాట్ఫామ్ వచ్చింది.
పాము వచ్చిందా? రాళ్ళు పెట్టినప్పుడు అందుకే రాళ్ళ కొట్ల అట్లు కట్టి వెళ్ళకూడదు పిల్లలు. అర్థమైందా? అది విష జంతువు. Very good.
మా ఇంట్లో పాము వచ్చింది.
ఆ దీపిక నీ దగ్గర ఏముంది? రామచిలక ఉందా? ఆహా, రామచిలక ఎక్కడ ఉంటది?
రామచిలుక
ఆ చెట్ల మీద.
ఇంకా చెట్ల మీద, జామ చెట్ల మీద, కొబ్బరి చెట్ల మీద, ఇంకా మామిడి చెట్ల మీద అక్కడ ఉంటాయి.
ఆ ఉమ్, ఉమ్, ఉమ్. ఉంటది. ఎలా ఉంటది రామచిలక?
ఎలాగంటిదంటే అలాగంటది.
ఉమ్, అలా అంటది. ఎలా పోతుంది? ఎలా చెప్పు పలుకుద్ది? ఏమంటది?
ఎలాంటిదంటే రామ్ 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 అంటది.
రామ్ రామ్ అంటది. Very good. ఇప్పుడు మీకు అర్థమైందా? ఆ ఇవన్నీ కూడా మీరు చెప్పినవి అన్ని కూడా మన చుట్టూ మన ఊర్లో ఉంటాయి. ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఈ అడవిలో జంతువులన్నీ మనకి కనపడవు, మన టీవీలోని అట్లలోని చూస్తాం. అవునా? పులి చూసారా ఎవరన్నా? పులి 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 టీవీలో చూసారా? మీ ఫోనుల్లో? ఆ అలా సింహం చూసారా? ఇదిగో సింహం, సింహం గాండ్రించద్దు, గాండ్రెత్తది సింహం అని గాండ్రెత్తది.
మా అమ్మ కూడా వచ్చింది. మా అమ్మ
ఇవన్నీ సింహం.
కూడా వచ్చింది.
ఆ నక్క, నక్క కూడా కొంచెం టీవీలోనే చూసుంటారు, మనకు కనపడదు, ఇళ్ళ కాడ ఉండవు నక్కలు అయ్యి. అర్థమైంది? ఇవన్నీ కూడా. ఏనుగు చూసారా మీరంతా? ఆ ఏనుగును కూడా చూసుంటారు. ఏనుగు మన ఎక్కడ గుళ్ళో ఉంది కదా, ఇలా ఇలా ఉంటది, వాటర్ పోస్తుంది. ఏ నూరుతో. ఇప్పుడు మీకు అర్థమైంది ఎలా అరుస్తాయి, వాటి వల్ల నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. జంతువుల వల్ల నష్టాలు కూడా ఉంటాయి, ఒక్కోసారి మీద వచ్చి పడిపోతాయి. ఆ ఇప్పుడు గిరీష్ దగ్గర కుక్క ఉందా? కుక్క వల్ల లాభము ఉంది, దొంగలు వస్తే పట్టుకుంటది, మనకి ఇంటికి కాపలా ఉంటది. కానీ కుక్క వల్ల కూడా నష్టం ఉంటది. ఒక్కొక్కసారి కుక్కలు కరిచేస్తాయి, తెలుసు కదా మీకు. కుక్కల జోలికి వెళ్ళకూడదు. ఆ కుక్కల జోలికి వెళ్ళకూడదు. కుక్కలు ఒక్కొక్కసారి కరిచేస్తే మనకి ఇలా పళ్ళు పడిపోయి బ్లడ్ వచ్చేస్తుంది, దానివల్ల కూడా మనకి ఇబ్బంది అవుద్ది. ఆ అందు కుక్కల జోలికి వెళ్ళకూడదు, అర్థమైందా? ఆ కుక్కల జోలికి వెళ్ళకూడదు. ఆవు ఉందా? ఆవు వల్ల లాభం ఉంది, నష్టం ఉంటాయి. ఆ లాభం ఏంటి? చక్కగా ఆవు పాలు ఇస్తుంది, పేడేస్తుంది, మనకి అన్ని లాభాలు. కానీ ఒక్కొక్కసారి చిన్నపిల్లలు వెళ్తే తన్ను ఇలా కుమ్మేస్తుంది ఆవు, కొమ్ములతో పొడిచేస్తుంది. ఆ అందుకని గమ్ముని ఆవుల దగ్గరికి కుక్కల దగ్గరికి వెళ్ళకూడదు పిల్లలు, దూరంగా ఉండి చూడాలి, ఓకేనా? మీకు ఆ రామచిలక ఉంది, మనకు అందదు, మనం చూస్తామే కానీ అది మనకు అందదు పట్టుకుందామంటే. ఆ పైన ఉంటది, ఆ పైన ఉంటాయి. కాకి ఉంది, కాకి మనకు అందదు చూద్దామంటే పైన ఉంటది. దాని వాటి వల్ల మనకు నష్టం లేదు, మనల్ని ఏం చెయ్యవయ్యి, మనం చూస్తాం. కానీ చేప ఉంది, నీటిలో ఉంటది, దానివల్ల కూడా మనకు నష్టం ఉండదు. కానీ పాములు కుక్కల దగ్గరికి ఎద్దుల దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆవు దగ్గరికి వెళ్తే పొడుతుంది, దూరంగా ఉండాలి. కుక్కల దగ్గరికి వెళ్ళకూడదు, పిల్లలు కరుస్తాయి. పాముల దగ్గర కన్నాల్లో అట్లలో పెట్టకూడదు, ఓకేనా? ఓకే, వెరీ గుడ్. మీరు అంతా బాగా చెప్పారు కదా, ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి, క్లాప్స్.